మాధవుడు ఆనందిస్తాడు. వేసవి కాలం వస్తే నీళ్లు అందకపోతే చిన్న చిన్న కొబ్బరి చిప్పల్లో నీళ్లు పోసి ఇంటి బయట పెట్టి పక్షులకి రెండు చుక్కల నీళ్లు పోసినా మాధవుడు ఆ పక్షిలోంచి అందుకుంటాడు, ఆనందిస్తాడు. ఈ వనాన్ని అంతటినీ కూడా మనం ఒక తల్లిగా భావిస్తాము. ఈ పక్కన కూర్చుంది ఒక పెద్ద తల్లి, ఈవిడ పేరు భూమాతట. చాలా సంతోషం వేసింది నాకు ఆ పేరు వినగానే. మన ఈ వనాన్నంతటినీ కూడా వనమాత, ఆ వనమాతకే మీరు పెట్టుకున్న పేరు దుర్గమాత, మీటి దుర్గమాత. ఆవిడ చెట్టులోనూ పూజలు అందుకుంటుంది, రాళ్లల్లోంచి పూజలు అందుకుంటుంది. అందుకోసమనే ఆయన ఒక రాతిని అమ్మవారిగా చేసి గుడి కట్టి దానికి పూజ చేస్తున్నాడు. మంచిదా కాదా ఇది? అంచేత మానవ సేవయే మాధవ సేవ అనచ్చా? ఇది మన బుర్రలోకి ఎక్కించి చిన్నప్పటి నుంచి మన చదువులని మనకి నర నరాల్లో ఎక్కేట్టు చేసి, నువ్వు బాగుంటే చాలు, మిగతాది ఏమైపోయినా సరే చెట్లు కొట్టేయి, నీళ్లు పాడు చేసేయి, నేలలో రసాయనాలు వేసేయి, అబద్ధాలాడు, ఇసుబద్ధాలాడు, నువ్వు బాగుంటే చాలు, నా చిన్నారి బొజ్జకు శ్రీరామ రక్ష, పక్కవాడు ఏమైనా పర్వాలేదు. ఇలా బతకడం ప్రారంభం చేశారు. నాకు నచ్చింది పక్కవాడి మీద ఆరోపించి వాణ్ణి మార్చి పారవేస్తా, ఇలాగ మనుషులు తయారయ్యారు. ఎంత దురదృష్టం చూడండి. మన సూత్రం ఏం కావాలి చెప్పండి? ఏది చేసినా ఆ మాధవుడికి చెందాలా వద్దా? అంటే మాధవ సేవ జరగాల వద్దా? జరగాలి. మనం చెట్టుకి నీళ్లు పోసినా మాధవ సేవ అవ్వాలి, పశువుకి కసువు పెట్టినా మాధవ సేవ కావాలి, పక్షికి నీటి చుక్క పోసినా మాధవ సేవ కావాలి, మనిషికి ఒక సహాయం చేసినా మాధవ సేవ కావాలి. నేను నీకు ఒక సహాయం చేస్తానంటే నీకు కాదు చేసేది, నీలో ఉండే దైవానికి. ఇప్పుడు మన వాళ్ళంతా ఇక్కడికి ఈ రగ్గులు పట్టుకొచ్చారు అందరికి ఇవ్వడానికి. ఎవరికి ఇవ్వడానికి? మీకు కాదు, మీలో ఉండే దైవానికి. మీలో ఉండే దైవానికి చేసే ఇది ఒక చిన్న సేవ, ఇది ఒక ఆరంభ సేవ. ఇంకా ఎంతో చేయాలి. మీ వాతావరణాన్ని చూస్తే ఇంకా ఎన్నో మంచి పనులు చేయొచ్చు, ఎన్నో రకాల సేవలు అందించవచ్చు. ఇది ఒక ఆరంభం. ఈ రగ్గులు ఇవ్వడంతో ఇది పూర్తయిపోదు.
ఇప్పుడు రగ్గులు ఇవ్వాలి మీకు, తద్వారా చలి నుంచి కొంత రక్షణ పొందాలి. కానీ ఇది ఒక ఆరంభం కావాలి. మీ పిల్లలు బాగా చదువుకోవాలి, మంచి చదువు చదవాలి. హిరణ్యకశిపుడు, ప్రహ్లాదుడు పేరు విన్నారు ఎప్పుడైనా? విన్నారు? ఎంతమంది విన్నారు? చాలా మంది విన్నట్లేదు. ప్రహ్లాదుడు తెలుసా మీకు ఎవరికైనా?
ఎక్కడన్నా? ఎక్కడ?
వాళ్ళ నాన్నగారు హిరణ్యకశిపుడు.
అంతే అంతే.
ఎరా నిన్ను గురువు గారి దగ్గరికి పంపించాం కదా, ఏం చదువుకున్నావో చెప్పరా అని అడిగాడండి ఆయన.
చీకట్లో బాగా కనిపిస్తుంది దీంట్లో.
చదివితే పిల్లాడు చెప్పాడు, నాన్న నేను చాలా చదివానా. అంటే మ్యాథమెటిక్స్ చదివావా, కెమిస్ట్రీ చదివావా, ఫిజిక్స్ చదివావా, బాటనీ చదివావా, జియాలజీ చదివావా, లా చదివావా, ఏం చదివావా అని అడిగాడు. పిల్లాడు చెప్పాడు, నాన్న చదువులలో మర్మమెల్ల చదివితి తండ్రి. చదువులలో మర్మమెల్ల చదివితి తండ్రి. మీరు భోంచేసే అలవాటు ఉందా మీకు? ఉందా లేదా? ఉంది. భోజనం దేనికి చేస్తారండి? బలం కలగడానికి. ఇన్ని ఆకులు పట్టుకొచ్చి మీ ముందర పోసి తినండి అంటే తింటారా? ఏం చేస్తారు? ఆ ఆకులన్నింటినీ చక్కగా ఉడికించి అందులో కాస్త చింతపండు వేసి, అందులో కాస్త ఉప్పు చేర్చి, రసం తీసి, దాన్ని బాగా కాచి చక్కగా ఒక గ్లాసుడు అయ్యేట్టుగా చేసి దాన్ని అన్నంలో కలిపి అప్పుడు దాన్ని తింటారు. అవునా కదా? అంటే అదేంటది? సారం, మర్మం. తినేది మన ఒంటికి పట్టాలి, బలం కావాలి, బుద్ధికి పదును పెట్టాలి. అంతే తప్ప ఏదో ఇంత చెత్త పట్టుకొచ్చి లోపల వేసి పొట్టని పెంచడం కాదయా చేయాల్సింది, బుద్ధిని పెంచాలి. ఏం పెరగాలి? నాన్న నేను ఆ చదువులలో సారమేదో అది చదివానయా.
ఏమిటి చదివావో చెప్పవా అన్నాడు నాన్నగారు. నాన్న, దేవుడు అనేవాడు నీలో ఉన్నాడు, నాలో ఉన్నాడు, మనందరిలోనూ ఉన్నాడు ఆయన. ఒళ్ళు మండిపోయింది నాన్నగారికి. వేధవాయ్, నీలో కావాలంటే పెట్టుకో, నాలో ఎందుకు పెడతావు? నీలో కూడా ఉన్నాడు నాన్న. నువ్వు.